ఎల్ఎండీ రిజర్వాయర్ గేట్ల ఎత్తివేత, 4,000 క్యూసెక్కుల నీటి విడుదల. ఇక సాగు తాగునీటి సమస్యకు తావులేదని ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల పరిధిలో గల లోయర్ మానేరు డ్యాం ఎల్ఎండికు ఎగువన ఉన్న మిడ్ మానేరు నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో రిజర్వాయర్ వద్ద గల 10, 11 నెంబర్ గల రెండు గేట్లను ఎత్తివేశారు. మంగళవారం సాయంత్రం మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, కరీంనగర్ జిల్లా collector Pamela Satpathy, Karimnagar CP Ghouse Alam, SUDA chairman Komatireddy Narender Reddy, SRSP SE Peddi Ramesh తో కలిసి గేట్లు ఎత్తివేసి నీటిని విడుదల చేశారు.
ఎల్ఎండి నుండి టోటల్ కెపాసిటీ 25 టీఎంసీలు అయితే దాదాపుగా 24.4 టీఎంసీల వాటర్ నిల్వ ఉన్నది. కొంచెం అయితే ఓవర్ఫ్లో అయ్యే స్థాయికి వచ్చి brim up to the brim లెవెల్కి వచ్చింది. కాబట్టి ఈరోజు మానేరు డ్యామ్ యొక్క గేట్లు తెరవడం జరిగింది. నీటి విడుదల కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఎందుకంటే మీరందరూ కూడా ఒక నిండు కుండలా ఈ మానేరు డ్యామ్ తలపిస్తూ ఉన్నది. కాబట్టి ఏ హెచ్చరికలు ఉన్నాయి కాబట్టి ఇంకా పైనుండి వస్తున్నాయి కాబట్టి వాటర్ని డెఫినెట్గా మానేరు నదిలో వదలాలి. కాబట్టి ఈరోజు నీటిని విడుదల చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది. డ్యామ్ను చూస్తూ ఉంటే, వాటర్ను చూస్తూ ఉంటే తప్పకుండా మంచి పంటలు పండాలని, ఈ నీరుని వృధా కాకుండా కాపాడాలని అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ నీటి కోసమే ఎన్నో సంవత్సరాలు తప్పించి డ్యామ్ను కట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు మా లోయర్ మానేరు డ్యాంలో 24.4 టీఎంసీల వాటర్లో ఒక 50.4 టీఎంసీ వదులుతారేమో అని ఒక అంచనా. Thank you.
24, 23.4,
24.5 ఉంది,
23.4, 24 కెపాసిటీ
25.
కాదు, 24.
సాగునీటికి కానీ త్రాగునీటికి కానీ ఈ సీజన్లో వచ్చే సంవత్సరం వరకు ఏ నీటి కొరత లేదు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ వ్యవసాయం కోసమైనా లేక తాగునీటి కోసమైనా ఇబ్బందులు ఉండవని ఆశిస్తూ ఉన్నాం. ఇంకా వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ లోయర్ మానేరు డ్యామ్ ద్వారా మన కరీంనగర్ ప్రజలకే కానీ మన కింద ఉన్నటువంటి జిల్లాలకు కూడా ఈ సాగునీరుని అందిస్తుందని మేము తెలియజేస్తూ ఉన్నాం. చాలా సంతోషంగా ఉన్నది నీటిని చూస్తూ ఉంటే.
ఇప్పుడు 24.
9 లక్షల ఎకరాలు దీని కింద అప్ టు సూర్యాపేట వరకు ఈ నీటిని విడుదల చేయడం జరుగుతూ ఉన్నది. మొన్ననే ఆ లెఫ్ట్ దాని ద్వారా లిఫ్ట్ చేసి హెడ్ రెగ్యులేటర్ ద్వారా మనం పంపించడం జరిగింది నీటిని. 5,000 క్యూసెక్ల నీటిని పంప్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ గేట్లు ఓపెన్ చేయడం ద్వారా మరొక 4,000 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తాం కిందకి.
ఇప్పుడు చెప్పండి సార్, కెపాసిటీ సార్.
23.5 టీఎంసీల వాటర్ దీని యొక్క డ్యామ్ యొక్క కెపాసిటీ. 24 అనుకున్నాం కానీ 23.5. అందులోపల ఇప్పుడు ఒక 40 క్యూసెక్లు నీటిని విడుదల చేస్తాం. Thank you. నాలుగు of the dam is 24.5. We have released almost with the left head regulator 5,000 cusecs. Now here we have opened the main gate for 4,000 cusecs of water. So the water is beautiful. There is no problem for the agriculture and drinking water. It will suffice our needs for the one year. Photo తీసుకోండి ఇక అందరు. For 9 lakh acres, this water go till the Suryapet. Suryapet. Madam తెలుసు అనుకుంటా. మా సిపి సార్.